Vedic Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నవరపల్లి మహేష్ చంద్ర భరద్వాజ్ను, కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రోబుక్ రైటర్ను. ఒక మనిషి లైఫ్ జీవితం చాలా స్మూత్గా ఉన్నతంగా ఎదగాలి అంటే ఇప్పుడున్న స్థితిగతుల నుంచి ఇంకా ఉన్నతంగా ఎదగాలంటే అతనికి కావాల్సింది ఏంటంటే, అది ఏ రంగమైనా కానీ, రంగం ఏదైనా కానీ, జ్యోతిష్యం, వాస్తు, లా ఫీల్డ్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, తర్వాత ఈ కామర్స్ సైడ్ కావచ్చు, ఏ సైడ్ అయినా కానీ ఒక మనిషి జీవితం ఉన్నతంగా ఉండాలంటే అతనికి కావాల్సింది ఏంటంటే స్కిల్నెస్ ఉండాలి, నైపుణ్యత. ఆ నైపుణ్యత, నిపుణత పనిచేసే అది ఉంటేనే కానీ ఎవరైనా ఇంకొకరికి అవకాశం ఇస్తారు. ఆ స్కిల్నెస్ ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశాలు వస్తాయి. అవకాశాలు వస్తే ఏమొస్తాయి మనకు? డబ్బులు వస్తాయి, పైసలు వస్తాయి. ఆ దాంతో మనం మనిషి ఉన్నతంగా గడుస్తుంది. మరి స్కిల్నెస్ బాగుండాలి, మంచిగా రావాలంటే ఏం కావాలి? అందుకు 4 రకాల మార్గాలు ఉంటాయి. 4 రకాలు. ఒకటి ఏం కావాలి? పుస్తకాలు కావాలి. పుస్తకాలు, నువ్వు ఏ రంగం ఉంటే ఆ రంగానికి సంబంధించిన పుస్తకాలు కావాలి. సెకండ్ ఏం కావాలి? గురుముఖత విద్య నేర్చుకోవాలి. పుస్తకాలు చదివి నాకు అన్ని వచ్చు అనుకుంటే కుదరదు. ఆ పుస్తకాలు ఉన్నాయి కరెక్టా కదా, నీవు ఎలా ఎక్కాలి అనేది. ఇప్పుడు మనకు బియ్యం, గోధుమ, గోధుమ పిండి ఉంటాయి, డైరెక్ట్ బుక్కలేం కదా, వాటిని వండుకోవాలి. అలాగే పుస్తకాల్లో ఉన్న విషయాలు డైరెక్ట్ చదివితే ఎవరికి రావు. అది గురుముఖత విద్య మాత్రం చేసుకోవాలి. పుస్తకాలు అనేది ఒక 20% నీకు ఉపయోగపడితే, గురుముఖత విద్య అంటే గురువులు నీకు ఒక 20% నీ యొక్క నాలెడ్జ్ పెంచడానికి ఉపయోగపడతారు. మిగతా 25% ఏదో ఒక కోర్సు చేసుకున్నప్పుడు నీ తోటి వాళ్ళ, ఆ టైంలో నీ తోటి వాళ్ళ యొక్క అనుభవాలు, వాళ్ళ యొక్క మాటలు, ఇవన్నీ నీకు ఒక 20% నేర్పిస్తుంది. ఇంకొక 20% ఏం నేర్పిస్తుంది? నీ స్వీయ అనుభవం, నీ స్వీయ పరిశీలన నీకు 20% విద్యనిస్తుంది. మొత్తం 100%లో ఫస్ట్ ప్రాధాన్యత వహించేది పుస్తకాలు. ఏ రంగమైనా కానీ మనము ఈ స్కిల్నెస్ లేకుంటే మనం మోటార్ సైకిల్ పాడైతే ఒక మొబైల్ రిపేరర్ దగ్గరికి వెళ్ళాం, మొబైల్ పాడైతే కార్ వర్క్షాప్ తీసుకెళ్ళాం. అలాగే నిపుణత ఉంటే మాత్రమే వాళ్ళకి అవకాశాలు వస్తాయి. అందుకు ఈ 4 అవసరం. ఇవి ఇంటర్నెట్లో ఉన్నాయి, యూట్యూబ్లో కూడా చెప్తున్నారు, ఎంతోమంది ఉచితంగా చెప్తున్నారు. మనకు ఈ పుస్తకాలు అవసరమా? నర్సరీ, ఎల్కేజీ వాళ్ళ నుంచి కూడా మనం పుస్తకాలు కంపల్సరీ అవసరం. నువ్వు ఏ వయసులో ఉండు, నీ పేరు ఏదైనా కానీ, నీ గోత్రం ఏది కానీ, నువ్వు ఏ ఊరు కానీ, నువ్వు ఏ రంగంలో ఉంటే ఆ రంగానికి సంబంధించిన పుస్తకాలు ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలి.
అనేక కారణాల వలన ఇవాళ నేటి మనిషి జీవితం చాలా ఒత్తిళ్లతోని చాలా స్పీడ్గా గడిచిపోతుంది. ఈ ఒత్తిళ్లను పోటీ ప్రపంచం తట్టుకోవాలంటే మనిషి ఏ రంగంలో ఉన్నా కానీ వాళ్ళు వాళ్ళ నాలెడ్జ్ను అప్డేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏఐ టెక్నాలజీ అంటున్నాం. ఏఐ టెక్నాలజీ నేర్చుకోకుంటే ఏమంటే వాళ్ళని ఇంటికి పంపించేస్తారు. అలాగే జ్యోతిష్య రంగం కావచ్చు, వాస్తు రంగం కావచ్చు, లేకుంటే అది కామర్స్ సబ్జెక్ట్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, ప్రపంచంలో ఏదైనా కానీ ఈ కాలం తెచ్చే మార్పులకు అనుగుణంగా వాళ్ళ యొక్క నాలెడ్జ్ అప్డేట్ చేసుకోకుంటే వాళ్ళకి అవకాశాలు రావు. అవకాశాలు రాకుంటే జీవితం నడవదు. మనం పని చేసినా చేయకున్నా కాలం గడుస్తుంటుంది, అవసరాలు ఉంటాయి, ఖర్చులు ఉంటాయి. ఇవన్నిటిని తట్టుకోవాలంటే మనిషి తమనుకున్న నాలెడ్జ్ని ఎప్పటికప్పుడు చేసుకోవాలి. పుస్తకాలు అవసరమా? అనేక పీడిఎఫ్లు ఇంటర్నెట్లో దొరుకుతాయి, ఫ్రీగా దొరుకుతాయి. ఇంటర్నెట్లో గిట్ట పుస్తకాలు చూసేది ఉంటే కంటిన్యూగా వాటి మీద ఆధారపడితే, జస్ట్ రిఫరెన్స్ కోసమే కంటిన్యూగా ఆధారపడేది ఉంటే నీకు ఫస్ట్ కంటి మీద ఎఫెక్ట్ పడుతుంది, తర్వాత మెదడు మీద ఎఫెక్ట్ పడుతుంది, నడుము నొప్పులు వస్తాయి, మోకాలు నొప్పులు వస్తాయి, తొందరగా అలసిపోతావు. ఇంటర్నెట్ అనేది జస్ట్ రిఫరెన్సే, ఓన్లీ 5 to 10% మాత్రం ఆధారపడాలి. ఎలక్ట్రానిక్స్ అనేది కంటిన్యూగా కంటి మీద పడితే మంచిది కాదు, అందరికీ తెలుసు ఆ విషయం. ఈ ఎఫెక్ట్ పడితే ఏమైందంటే ఈ జీన్స్ లోపల జీన్స్ పాడై మన వారసుల మీద కూడా పడతాయి, సంతానం మన వారసులు కూడా పడతాయి. సో ఇలాగా కేవలం అంటే గతకాలంలో పుస్తకాలు లేవు కదా, గతకాలం సంగతి వేరు. గతకాలంలో మన గురుముఖత విద్య నేర్చుకున్నప్పుడు వీళ్ళు వల్లే వేసేవారు. ఆ గురుకుల పాఠశాల కావచ్చు, ఇంకెక్కడన్నా కానీ వల్లే వేసేవారు. మనం కూడా చిన్నప్పుడు ఒక ఎక్కం ఒకటి, రెండు ఎక్కం రెండు, మనం ఎట్లా ఇవాళ వల్లె వేయడం వల్ల ఇవాళ మనకు వస్తున్నాయి. అలాగే ఈ గురుముఖత విద్య వల్ల మాత్రమే నీకు నువ్వు ఉన్న రంగంలో అది కరెక్టా తప్ప ఒప్ప అని ఏందన్నది తెలుస్తుంది. సో గతకాలంలో పుస్తకాలు లేకుంటే అప్పుడు లేవు. ఎందుకు లేవు అంటే అప్పుడు రాసేవాళ్ళు కావచ్చు, ఈ పేపర్ లేకపోవచ్చు, ఇంకా అప్పుడు కూడా తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. కానీ ఆ తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి ఎక్కువ శాతం గురుముఖత విద్య నేర్చుకున్నప్పుడు వల్లె వేయడం వల్ల వాళ్ళకి విద్య వచ్చింది. ఇప్పుడు కష్టం. సో ఇప్పుడు కూడా ఏం చేయాలంటే, ఎందుకు పుస్తకాలు అవసరం? ఇంటర్నెట్లో ఉన్నప్పుడు యూట్యూబ్లలో అనేక మంది చెప్తున్నారు కదా, అది నువ్వు చెయ్యలేవు. ఇంటర్నెట్లు యూట్యూబ్లల్లో ఆపరేషన్ ఎలా చేయాలి, నువ్వు ఒక లారీ ఎలా నడపాలి, బస్సు ఎలా నడపాలి, విమానం ఎలా నడపాలి, ఈత ఎలా కొట్టాలి, ఇవన్నీ ఉంటాయి. నువ్వు ఏది చెయ్యి.
ప్రాక్టికల్ నాలెడ్జ్ లేకుండా కేవలం ఇంటర్నెట్ మీద, యూట్యూబ్ మీద ఆధారపడితే వాళ్ళు జీవితంలో ఫెయిల్ అవడం గ్యారంటీ. చాలామంది యూట్యూబ్లలో ఏవేవో సలహాలు ఇస్తున్నారు, సంతోషం. కానీ వాటి మీద ఆధారపడి, వాటి మీద ఇంటర్నెట్లో కనబడే వాటి మీద ఆధారపడి, యూట్యూబ్లలో ఆధారపడితే అవి ప్రాక్టికల్గా నీకు ఒక 10% కన్నా ఎక్కువ ఉపయోగపడవు, ఓన్లీ 10%. సో ఒకవేళ మీ జీవితం బాగుండాలనుకుంటే పుస్తకాలు కంపల్సరీ కొనాలి, గురుముఖత విద్య కంపల్సరీ నేర్చుకోవాలి. ఇవి రెండు మెయిన్. అందువలన నేనేదో పుస్తకాలు రాస్తున్నానని చెప్పడం లేదు. ఎందుకు పుస్తకాలు కొనాలంటే ప్రతి సంవత్సరం ప్రతి కాలం కూడా ఎవరి వాళ్ళ వ్యక్తులు వాళ్ళ యొక్క అనుభవాన్ని దాంట్లో షేర్ చేసుకుంటారు. విషయం మారదు, కానీ కొద్దిగా మార్పులు చెప్తాను. వీటి ఈ కాలానికి అనుగుణంగా చేసుకోండి. నాకు అవసరం లేదు, నాకు ఎప్పుడో 30 ఏళ్ళ 40 ఏళ్ల క్రితం పుస్తకాలు ఉన్నాయనుకుంటే అది ఎట్లుంటుందంటే రద్దయిపోయిన నోట్లు, రద్దయిపోయిన చలామణిలోని కాయిన్స్ పట్టుకొని మురిసిపోయినట్టు ఉంటుంది. నాకు 45 సంవత్సరాల క్రితం, 30 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం పుస్తకాలు ఉన్నాయి, పీడిఎఫ్లు ఉన్నాయి అనుకుంటే మన చలామణిలోని లేని కరెన్సీ నాణాలను చూసి మురిసిపోయినట్టు అవుతుంది. అప్పుడు ఒక మనిషి యొక్క పుస్తకం రాస్తుందంటే అతని వయస్సు, అతని అనుభవం, అతని కాలం, కాల పరిస్థితులు, చుట్టుపక్కల పరిస్థితులు, సామాజిక పరిస్థితులను ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాస్తారు. ఎడ్ల బండి కాలంలో, సైకిల్ కాలంలో, ఇప్పుడు మన ఈ రాకెట్లు, జెట్ విమానాలు ఉన్న ఈ కాలంలో ఎడ్ల బండి, సైకిల్ కాలంలో రాసిన విషయాలు ఇప్పుడు పనిచేయవు. సో అది అందువలన నా సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే, I'm not imposing my opinion any one. నేను నా అభిప్రాయం రుద్దడం లేదు. ఎవరి జీవితం వాళ్ళు బాగుండాలంటే మీరు ఏ రంగంలో ఉన్నా కొత్త కొత్త వస్తున్న పుస్తకాలు కొనాలి, ప్రతిదీ గురుముఖత విద్య నేర్చుకోవాలి. నాకెందుకు, నాకు బండి నడుస్తుంది కదా, నాకు ఆదాయం బాగానే ఉన్నది, నేను ఫుల్ బిజీ, నాకు అవసరం లేదనుకుంటే దానికి నేను చెప్పేది ఏం లేదు. నాకు అవసరం లేదనుకుంటే చెప్పేది ఏం లేదు. సో అందువలన ఎవరి జీవితం గిట బాగా గడవాలనుకుంటే మీరు ఉన్న రంగంలో ఎప్పటికప్పుడు వచ్చే విషయాలను అప్డేట్ చేసుకోవాలి, లేకుంటే మీకే కష్టం అవుతుంది. ఉదాహరణకి ఇవాళ సాఫ్ట్వేర్ కంప్యూటర్ ఫీల్డ్లో ఏఐ టెక్నాలజీ వచ్చింది, నాకేం అవసరం లేదు అనుకుంటే నిన్నే ఇంటికి పంపించేస్తారు. మనం పని చేసినా చేయకున్నా కాలం ఆగదు. అప్పుడు ఏమవుతుంది, మన ఖర్చులు తప్పవు, మన బాధ్యతలు తప్పవు.
సో ఇవన్నీ తట్టుకోవాలంటే నేటి కాలంలో, అందులో ముఖ్యంగా ఇప్పుడు ఈ పోటీ ప్రపంచంలో, ఈ వేగవంతమైన జీవితంలో ఈ ఒత్తిళ్లను, మానసిక, శారీరక, ఆర్థిక ఒత్తిళ్లను తట్టుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఏ రంగంలో ఉన్నా వాటికి సంబంధించిన పుస్తకాలని కొనాలి, వాటికి సంబంధించిన గురువులు ఎవరెక్కడ పాఠం చెప్తారో అవి నేర్చుకుంటూ ఉండాలి. గురువులు చెప్పిన విషయాలన్నీ కూడా కరెక్టే అని అనుకోవద్దు. గురువులు చెప్పిన విషయాలు కూడా అన్నీ కరెక్టే అనుకోవద్దు. వాళ్ళతో కూడా ఏమైనా పొరపాట్లు జరగవచ్చు. చెప్పిన విషయాలను మీ నిత్య జీవితంలో పరిశీలనలో వాటిని సరిపోల్చి చూసుకోవాలి. మనం అన్నం తింటప్పుడు ఏమైనా రాయో పుల్ల వస్తుంది, తీసి పారేస్తాం. అట్లనే అది పుస్తకాలలో ఉండని, గురుముఖత చెప్పని, ఆ విషయాలు మీ రుజువుకు నిలబడనప్పుడు వాటిని డిలీట్ చేసేయాలి. సో మీరు ఏ రంగంలో ఉన్నా ఎప్పటికప్పుడు నాలెడ్జ్ అప్డేట్ చేసుకోవాల్సిందిగా నేను సూచిస్తున్నాను. సో దయచేసి నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు నా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇతరులతోని కూడా నా వేదిక్ వేస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాల్సి ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం, శుభాకాంక్షలు.